నాలుగు లేబర్ కోడ్స్ రద్దుకే ఫిబ్రవరి 12 జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి అని ఐఎఫ్టీ పిలుపునిచ్చింది. ఫిబ్రవరి 12 జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ స్థానిక ఏపీటీఎఫ్ కార్యాలయం నందు గోడపత్రికలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఐఎఫ్టీయూ నంద్యాల జిల్లా సహాయ కార్యదర్శి శంకర్ మాట్లాడుతూ దీర్ఘకాలం పోరాటాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడానికి సిద్ధమవుతోందని ఆరోపించారు. అమల్లోకి వస్తే కార్మికులు పరిశ్రమల యజమానులకు కట్టుబానిసలుగా మారతారని విమర్శించారు. ఈ కోడ్ల ద్వారా కార్మిక వర్గం సమ్మె చేసే హక్కును, కార్మిక సంఘాలు పెట్టుకునే హక్కును కోల్పోతారని, అలాగే పని గంటలు 8 నుంచి 12 గంటలకు పెంచడం జరుగుతుందని, ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో 12 గంటల పని విధానం అమలవుతుందని ఆరోపించారు.
ఫిబ్రవరి 12 జరిగే సమ్మెను ఐఎఫ్టియు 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 కల్పించాలి 8 గంటల పని దినాన్ని వెంటనే కల్పించాలి 8 గంటల పని దినాన్ని వెంటనే రద్దు చేయాలి 12 గంటల పని దినాలను వెంటనే రద్దు చేయాలి 12 గంటల పని దినాన్ని వెంటనే
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కల్పించాలి, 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 రద్దు చేయాలి,
లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే.
రద్దు చేయాలి,
సందర్భాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని, మరి 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, మరి పాత కార్మిక చట్టాలను తిరిగి పునరుద్ధరణ చేయాలని, అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మరి రోజులు పెంచి పాత విధానాన్ని కొనసాగించాలని, మరి బీఓసి కార్మికులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు విడుదల చేయాలని, మరి బీఓసి కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, ఆటో కార్మికులకు, హమాలి కార్మికులకు మరి ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని, సమగ్ర చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మరి 12వ తేదీన జరిగేటువంటి సమ్మెలో అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క సమ్మెలో పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపాలని చెప్పేసి ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తూ అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ప్రభుత్వ రంగ పరిశ్రమలను, ప్రభుత్వ రంగ ఉద్యోగులు అందరూ కూడా పాల్గొని తమ నిరసనను తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వము కార్మికుల హక్కులను కాలరాసే పద్ధతిలో 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. లేబర్ కోడ్ ద్వారా కార్మికులకు సమ్మె చేసే హక్కు కానీ, సంఘాలు పెట్టుకునే హక్కు కానీ ఏమి లేకుండా తీసివేసినాడు. కనీసం పని భద్రత లేకుండా చేసినాడు. కనీసం ఒక యాజమాని, పరిశ్రమ యాజమాని కట్టు బానిసగా ఉండే పద్ధతిలో 8 గంటల పని విధానం నుంచి 12 గంటలకు పొడిగించినాడు. దీనికి వ్యతిరేకంగా మేము ఈ నెల 12 తేదీన కేంద్రంలో కార్మిక సంఘాలు సమ్మెను పిలుపునిచ్చినాయి. కనుక ఈ సమ్మెను జయప్రదం చేయవలసిందిగా కేంద్ర కార్మిక సంఘాలందరికీ పిలుపునివ్వడం జరిగింది. ఐఎఫ్గా పిలుపునిచ్చారు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.